యేసు ప్రభు నమ్ముకుంటే భార్యను వదిలేయాలి, యేసు ప్రభు నమ్ముకుంటే భర్తను వదిలేయాలి. సంసారాలు చెడగొట్టేస్తారు, కుటుంబాలను పాడు చేసేస్తారు, కుటుంబాలను నాశనం చేసేస్తారు, తల్లిదండ్రులకి సమాధానం ఉండదు, బంధుమిత్రులకి నెమ్మది ఉంచరెళ్ళు, ఇలా రానెవరు. యేసు ప్రభు నమ్ముకుంటే ఇంకా ఎవరితో కలవనెవరు. మిలిటరీ ఉద్యోగం వచ్చిన తర్వాత సైనికుడు ఎక్కడికి వెళ్ళాలి? సైన్యంలోకి వెళ్ళాలి కదా. అంటే ఇప్పుడు మరి సైన్యంలో ఉన్న రోజులు దేనికి దూరం అయిపోయావు? మీ ఆవిడకు దూరం అయిపోయావు, మీ పిల్లలకు దూరం అయిపోయావు, నీ తల్లికి దూరం అయిపోయావు, తండ్రికి దూరం అయిపోయావు. అది విడగొట్టడం కాదా? అప్పుడు కలగలేదు నీకు బాధ. కుటుంబాలు అప్పుల పాలైపోయి, శ్రమల పాలైపోయి, భార్యను వదిలిపెట్టి భర్త కువైటో దుబాయో మస్కటో వెళ్ళిపోయాడు, సంసారాలు చెడగొట్టుకున్నారు. యేసు ప్రభు ఒక్కడే లోకుగా దొరికాడు చాలా మందికి. యేసు ప్రభు ఎక్కడా కూడా నీ తల్లిని వదిలే అన్యాయంగా అని చెప్పలా, నీ తండ్రిని వదిలే అన్యాయంగా అని చెప్పలా. పొద్దున్న 9 గంటలకు వెళ్తే సాయంకాలం 5 గంటల దాకా నీ ఇంటికి రాడు నీ కొడుకు. ఇన్ని గంటలు ఎక్కడున్నాడు? స్కూల్లో ఉన్నాడు. మరి అప్పుడు ఇడిపోతాం కాదా? ఉద్యోగం నిమిత్తమై సంసారాన్ని వదిలేసి దేశం కాని దేశాలు వెళ్ళిపోవచ్చు, కుటుంబాలు వదిలేసి వెళ్ళిపోవచ్చు. కానీ యేసు ప్రభు దగ్గరికి వెళ్ళినప్పుడు మాత్రం యేసు ప్రభును నమ్ముకున్నారని ఎవరినైనా ఎవడైనా వదిలితే ఈడు కంగారు ఎక్కువైపోద్ది.